నువ్వెన్ని చెప్పు నా పెళ్ళం కంటే ఈ తడికల చచ్చి అయితే నేనంటే ప్రాణం ఇచ్చేద్దరా నీకున్న తాత నాకు కూడా ఉంటుంది నాకు ఇచ్చేదండి చచ్చా అది అలాంటి తప్పుడు మనిషి కాదురా అదిగా చూడు పరాయి మగోడు ఎవడో లోపల తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగే వేసుకుందాం పరాయి మగోడు లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటాడు నీ ఎవ ఎదో డౌట్ పెట్టావు కదరా పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో ఏమే సచ్వతి సచ్వతి వేరే ఎవరు తలుపు తీసావు కదా వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను దొడ్డు తీస్తావా కిటికీ తలుపు తీస్తాను చెప్పేనా తప్పుడు మనిషి కాదురా అని మీరేంటి ఈ టైమ్ లో వచ్చారు ఈ టైమ్ లో ఇంకేమన్నావాడ పెట్టాడు పుట్టింటి పోయింది ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటూ రావడమేనా గొలుస్తే ఇస్తాను ఏది కోతలు అయిపోగానే చేయించేస్తాను అన్ని కోత పోయిన సారి ఊడుపులు అయ్యాక అన్నారు ఇప్పుడు కోతలా అవగానే ఒప్పు అంటారు లోపలికి రండి నిన్ను కాదు నన్ను నువ్వు బయట కుక్కతో ఆడుకో లోపలికి లోపల ఏం చేయాలి నాకు తెలిసిలేరా ఏంటి ముస్లి ఏం చేస్తున్నావు నేను షాపింగ్ వచ్చానురా అవును నువ్వు క్షేమంగా చేరావా పిల్లని చూశావా ఇప్పటికి ఆరు సార్లు చూసా ఎలా ఉంది ఫోటో చూసి మోసపోయావా కాదే ఫోటోలో కన్నా డైరెక్ట్ గా చూస్తే ఇంకా బాగుంది వెరీ గుడ్ నీకు నచ్చింది కదా బాగా కానీ తనకి నేను నచ్చానో లేదో తెలియదు నిన్ను చేసుకోవడానికి పెట్టి పుట్టాలి చూద్దాం

తెడికెళ్ళి సత్యవతికి ఓ బాయ్ ఫోన్ చేయండి సరదాగా మాట్లాడతాను ఆవిడ నెంబర్ ఎంత నెంబర్ ఏంటండి అవతల వాళ్ళకి కూడా ఫోన్ నెంబర్ ఉంటేనే మాట్లాడడానికి వీలవుతుంది అయితే వేస్ట్ ఇది వేస్ట్ దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి ఏంటండి ఇం ఉండాల్సినారండి హ ఉండాలండి నువ్వు దగ్గితే నాకేంటి తుమ్మితే నాకేంటి నీకు ఓ పెరక తల తిప్పి మొక్కల్లోకి చూస్తే నీ పోయిందో నువ్వేమైనా అభినాయ్ శ్రీవా ఆర్టీ అగర్వాల్వా గుడ్లా బిగించోడానికి ఈ మధ్యని కళ్ళు కలపట్టం లేదరా ఎవడకల్లాడు కనపడవు దొల్ల చూసుకోవాలి కళ్ళ చోడు బాగుంది అక్కడదేనే అడిగావా అడ్డే కళ్ళ జడు బలే ఉందిరా ఎక్కడది అప్ప పాతూర్ బుల్లెంకమ్మ దగ్గర లాక్కున్నాను మనకు పదహారుమ్మ పావుల ఆడు నీ దగ్గర అప్పడాల్సిన దరిద్దరం అడిగేది కట్టిందిరా అప్పు కాదా అరవై ఏడు బిందులు బాకీ ఎట్టాడు డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబూర్లు అన్ని చెప్పి గంట తర్వాత తిట్టాడు ఆ మాడానికి కలిసేది కట్టిందిరా ఏ మరి రెతవకి దాంతో పాక కోపం వచ్చేసి నిన్న చోట చెప్పుకొనేది వాళ్ళకున్న ఎండలో నడిసి నడిసి కాళ్ళు పప్పలేకపోతుంది ఇది ఎట్టుకుంటే కథ చల్లగా ఓహో కాళ్ళు కాళ్ళతే కళ్ళగా జోడెట్టుకోవాలన్నమాట మరే బాగా సూట్ అయిందా నాకు బాగా నువ్వు కలజలెట్టడం చూసి ఇంకో ఏడు తరాల వరకు మన ఊర్లో ఎవడ కలజలట్టడా అడ్కే మన లేదు బాగా సెకట్రీ త్వరగా వరగా రా లారీ వచ్చే టైం అయింది అలాగేన నమస్కారం అండి చౌదరి గారు ఆ రావయ్య శాస్త్రిరా రా క్షమించాలండి అయ్యా హైజాక్ జరిగిందో ఫ్లైట్ ఏమిస్ అయిందో అమెరికా అబ్బాయి రాలేదు రాకపోవడం ఏంటయ్యా నిన్న పొద్దునే వచ్చాడుగా వచ్చాడా అమ్మాయిని చూడడం కూడా అయిపోయింది దాని వెరీ వెల్ నా హెల్ప్ కూడా లేకుండా డైరెక్ట్ గా వచ్చేసాడంటే కుర్రాడు షార్ప్ అందరూ మీలా డిమ్ ఉండరు కదండి అమ్మాయిని చూసి ఓకే అన్నాడా తన మనసులో మాట ఏంటో ఇంకా చెప్పలేదు కాస్త కనుక్కు డోంట్ వరీ ఇప్పుడే కనుక్కుంటాను రే వీరబాబు హాయ్ శాస్త్రి గారిని ఇంటికి తీసుకెళ్ళు రండి అదేంటంటే అన్సర్ బ్రేక్ వేసారు ఈ స్పీడ్ బ్రేక్ ఎవర్రా అదా తడికి సత్తివైతే తడికి వ్యాపారం చేస్తాం తడికి చాట్ వ్యాపారం చేస్తుంది అయితే మనం కూడా ట్రై చేయొచ్చు ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా అది లేకపోతే పెద్ద వీక్నెస్ బాబు ఎవరు శాస్త్రి మ్యారేజ్ బ్యూరో ఎంపీ మ్యారేజ్ తో నాకు పని లేదులేండి ఇంకేదన్నా పని ఉంటే చెప్పు చేసి పెడతాను మీ కార్డ్ ఉంటే ఇవ్వండి ఖాళీగా ఉంటే కబురెడతా ఇదిగో ఇదేంటి ఇది నా విజిటింగ్ కార్డు దీని మీద నా ఫోన్ నంబర్ తీసుకో ఇంకో రెండు కార్డులుంటే ఇవ్వండి వస్తా నా కార్డు జన్మ చితాభాసం దాని పెట్టుకుంటే పాదండే శేష శేషారత్న గారు బాగున్నారా మీ జనరేషన్ బాగా ఉంటారు మా జనరేషన్ వీక్ అంటే మీరు బాగా యంగా కూర్చోండి మజ్జిగ తీసుకుంటారా చల్లగా కాఫీ తాగుతాను అలాగే అంటే వేడిగా మజ్జిగ తాగుతారా సోడా లేకుండా కళ్ళు తాగుతాను నీకు ఎందుకు ఆ ఏమా రాధా మీ ఆయన ఎక్కడా మీ ఆయన బాగున్నాడా నీకు బాగా నచ్చాడా అదేంట్రా అంత లుక్కి చంత సీరియస్ గా వెళ్ళిపోయింది చెప్పు కోట్లే సంతోషించిన బామర్ది ఏంట్రా అన్న నేనేమన్నాను బామర్ది నేను నీకు బామర్ది అంటారు ప్రస్తుడా మాట వరుసగా బామర్ది అంటేనే మీకు అంత కోపం వచ్చింది పెళ్ళకుండానే మీ ఆయన అంటే అమ్మగారికి మాత్రం కోపం రాదా మరి ఆ ఉండ్రా నాకంత ఆలోచన రాలేదు ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి బ్రెయిన్ ఇక్కడ కాదు నానంట వాళ్ళకి ఎక్కడ ఉండదు నేను వాళ్ళకి ఎక్కడ ఉండదు ఎద్దా హలో బాబు అవుడి అనుకుంటున్నారు కదండి ఆయన అలా ఏమనుకోవట్లేదు నువ్వు ఊరు మూసుకో నేను బాబు మ్యారేజ్ బ్యూరో ఎన్వి శాస్త్రిని ఓ మీరా మీరు స్టేషన్ కి వస్తారని బామ్మ చెప్పింది మీరు రాలేదేంటి వచ్చాను బాబు వాడెవడో ఒక దరిద్రుడు మిస్సెస్ కావాలని తగులుకున్నాడు ఇంతలో తవర్మ మిస్సయార్ ఓకే మీరు ఎప్పుడు ఇదెక్కడపులా ఉంటారండి నేను ఇంకా శాస్త్రి గారి అంటే పంచ్య పిల్లక జెన్యునాలింటి ఎక్స్‌పెక్ట్ చేశాను ద దడబోల్ కల్చర్ నవర్ ఎనీస్ నోబడీ వేర్ దట్ టైప్ ఆఫ్ డ్రెస్ తెలుగులో ఆడవచ్చు కదా నాకు కూడా అర్థం అర్థమవుద్ది ఆయనకు అర్థం ఏంది నీకు అర్థం అవ్వలేదు హా వాట్ ells బాబు హవిసెట్ షీస్ గుడ్ లుకింగ్ వెరీ ప్రెటీ బట్ ఫిజికల్ బ్యూటీ ఇస్ నాట్ ఇంపార్టెంట్

అట్ ది సేమ్ టైం తన గురించి నేను నా గురించి తను తెలుసుకోవాలి ఆ తర్వాతే పెళ్లి అలా అంటారా సరే మీ ఇష్టం ఏంటమ్మా పిలిచా ఈ టిఫిన్ తీసుకెళ్ళి అల్లుడు గారికి పెట్టరా అల్లుడు ఏంటమ్మా అల్లుడు పేర్లేదా అతనికి మొగుడిని పేరు పెట్టి పిలవరే అవును నేను కూడా మా ఆయన ఎప్పుడు పేరు పెట్టి పిలవలేదు పిలవడానికి నువ్వెప్పుడు అక్కడ ఉన్నావు గనక నువ్వెక్కడికే ఇక్కడ ఉంటే అందరికి లోకమైపోతున్నాను మా ఆయన దగ్గరికే పోతా ఇదిగో పట్టుకెళ్ళు పార్లర్ తో పంపించు ఇంటికి వచ్చిన చుట్టానికి పాలేరులతోనూ పనోళ్ళతోనూ పెట్టిస్తే మర్యాదగా ఉండదు తీసుకెళ్ళు హలో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నాకు నేను చెప్పుకోవడం లేదండి మీకే చెప్తున్నా గుడ్ మార్నింగ్ ఏముండీ ఇది ఇల్లా హోటలా ఏం హోటల్లో బెరల్లా అలా పెట్టేసి వెళ్ళిపోతుంటాను తినిపించమంటారా తినే వరకు కాస్త కంపెనీ ఇవ్వచ్చుగా నేను టిఫిన్ తింటాను మిమ్మల్ని ఏం కొరుకు తిన్నాం ఖాళీగా కూర్చోపోతే సాయం చేయొచ్చు కదండి నేను తిన్నాను సాయం చేయమంది తినడానికి కాదండి వడ్డించడానికి దగ్గరగా చూస్తే మరీ బాగున్నారండి ఏమండి మీ ఇంట్లో చట్నీలో ఇడ్లీని నంచుకుంటారా ఎవరైనా ఎక్కడైనా ఇడ్లీని చట్నీలోనే నంచుకుంటారు మరి ఇదేంటి సారీ చట్నీ ఎక్కువ పడింది చట్నీ సంగతి సరే ఇడ్లీ ఏంటండి మరి పేషెంట్కి పెట్టినట్టు ఒకటే పెట్టారు నేనేం డైటింగ్ చేయట్లేదు ఏంటండి ఇది టిఫిన్ మా లేండి దాన్ని బై మీ హాబీస్ ఏంటండి మాట్లాడకుండా ఉండటం గుడ్ హాబిట్ ఎక్కువ విని తక్కువ మాట్లాడాలంటారు నాకు ఇష్టమైన ఏంటో తెలుసా ఫ్లవర్స్ లో జాస్మిన్ స్పోర్ట్స్ లో ఫుట్బాల్ కలర్స్ లో బ్లాక్ మీకు నాకు బ్లాక్ అంటే గుడ్ మీరు ఇలా మొహోట లేకుండా చెప్పారనుకోండి పెళ్ళయ్యాక ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి లేదనుకోండి మీ టేస్ట్ తెలియక నాకు నచ్చిన కలర్ సరే నేను తెస్తాను అది మీకు నచ్చక నా మొహం మీద కొడతారు అదే మీకు ఇష్టమైన కలర్ తెచ్చాను మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి రెండు ముద్దులు ఇచ్చి కౌగిట్లో బంధిస్తారు ఏమంటారు నేను వెళ్తాను ఏంటి అమ్మాయి నన్ను చూసి సిగ్గుపడుతుందా చిరాకు పడుతుందా